మీ Abhiruchi.
పైనాపిల్ పన్నాకి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేయండి. పైనాపిల్ ముక్కలు ఒక కప్పు, పంచదార మూడు టేబుల్ స్పూన్లు, నల్లుప్పు పావు టీ స్పూన్, లవంగాలు మూడు, ఉప్పు చిటికెడు, పుదీనా కొద్దిగా, ice quibes తగినన్ని.
సో ముందుగా మనం ప్యాన్లో వాటర్ పోసేసుకుని దీంట్లో పైనాపిల్ ముక్కలు, లవంగాలు, ఓకే
ఒక మూడు నాలుగు లవంగాలు సరిపోతాయండి.
సరిపోతాయండి. ఓకే,
ఇప్పుడు ఇది బాగా ఉడకాలా లేకపోతే కొంచెం లైట్గా బాయిల్ అయితే సరిపోతుందా?
కొంచెం మరగాలండి.
బాగా మరగాల. ఓకే, సో చూద్దాం ఉడికిందా లేదో.
ఓకే అండి. ఓకే, కొంచెం మనకు చల్లారాలి,
ఓకే, సో చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలా?
మిక్సీ పట్టేసుకోవాలి.
రాజుగారు ఇలా డైరెక్ట్గా మిక్సీ పట్టేసుకుంటే లవంగాలు కూడా వేసుకొని కొంతమంది ఆ ఘాటు టేస్ట్ చూడలేరు కదా.
సో అలాంటప్పుడు మనం లవంగాలు పక్కన పెట్టేసి మనం అంటే పక్కన తీసేసి మిక్సీ పట్టేసుకోవచ్చు.
మిక్సీ పట్టుకోవచ్చా? ఓకే ఓకే, మరి ఇది చల్లారిలోపు మాకు కార్వింగ్ చూపించేసేయండి.
తప్పకుండా. కొంచెం ఒక ఫన్నీగా ఉండే ఫేస్ తయారు చేస్తున్నాను, చాలా సింపుల్.
ఫన్నీగా ఉండే ఫేసా? ఓకే,
సో ఇక్కడ నోరు ఓపెన్ చేస్తున్నాను స్మైలీగా.
ఎంత పెద్ద నోరు అండ్ ఎంత పెద్ద స్మైలా.
ఎస్,
వా, ఓకే.
ఓకే,
అండ్ ఇక్కడ పుచ్చకాయ కూడా చాలా డిఫరెంట్గా తీసుకున్నట్టున్నారు, కొంచెం ఇలా షేప్ కోకోనట్ షేప్లో ఉన్నట్టుగా ఉంది,
అవునండి, అప్పుడు బాగా తెలుస్తుంది మనకు, బాగా కనిపిస్తుంది కూడా.
బాగా తెలుసు. ఇదేమో కొంచెం నేరోగా ఉన్నదేమో చిన్ లాగా ఉంటుంది మనకి.
ఎస్, ఒక బౌల్ ఇస్తారా? సో ఇక్కడ ఏంటంటే ఐస్ పెట్టడానికి కీరా, క్యారెట్,
కీరా. సో డిఫరెంట్ కలర్స్ అలా మిక్స్ చేస్తున్నారు అనమాట.
అవునండి, గ్రేప్
ఓ, సో మనం కళ్ళు కూడా కరెక్ట్గా సెట్ చేస్తే అప్పుడు లుక్ తెలుసు.
లుక్ బాగా వస్తుందండి. ఓకే, సో ఇక్కడ కొంచెం బేస్ కట్ చేస్తున్నాను.
ఓకే,
పైనాపిల్ లీవ్స్ ఇస్తారా?
సో ఇలా రెండుగా కట్ చేశారు ఏంటండి?
ఇటు రెండు వైపులా ఇలా పెట్టేస్తున్నానండి.
ఓకే, కొమ్ముల్లాగా.
ఎస్, ఓకే, చాలా సింపుల్.
వా,
ఇది కూడా కొంచెం చల్లారినట్టుందండి.
ఆ నీళ్ళు కూడా ఇంపార్టెంటే కదా, ఎందుకంటే అందులో ఫ్లేవర్ అంతా కూడా ఆ వాటర్కి పట్టేసుకుంటుంది.
అవునండి. సో ఇక్కడ మిక్సీ పట్టేసుకుని
ఓకే, రెడీ అండి?
రెడీ అండి. ఓకే,
కాకపోతే ఇందులో షుగర్ లేదండి, లవంగాల ఫ్లేవర్ మాత్రమే ఉంది.
దీన్ని మనం వడగట్టేసుకోవాలండి.
ఓకే,
సో ఇప్పుడు దీంట్లో పంచదార, కొద్దిగా నల్ల ఉప్పు అండి, అలాగే మనం రెగ్యులర్గా యూజ్ చేసే ఉప్పు, అలాగే ice quibes,
సో మనం ఉడకపెట్టి గ్రైండ్ చేస్తున్నాం కదా, కొంచెం ఆ వేడి తెలియకుండా ఉండాలి అంటే ఐస్ క్యూబ్స్తో సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకున్న చేసుకోవచ్చు.
అలా కూడా చేసుకోవచ్చు.
Ready to serve.
Yes, పుదీనాతో garnish అండి.
వావ్, ఇక్కడ కార్వింగ్ కూడా రెడీగా ఉంది. ఓకే, చూసారు కదా ప్లేట్ ఎంత కలర్ఫుల్గా ఉందో. ఒక మంచి కార్వింగ్తో పాటుగా మనకి Painapple panna కూడా రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.